నెల్లూరు జిల్లాలో సోమశిల తరువాత రెండో ప్రధానమైన జలాశయం కనిగిరి రిజర్వాయర్. ఎంతో ప్రాధాన్యత కలిగిన రిజర్వాయర్ను గత ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. నిధులు లేక ఇరిగేషన్ అధికారులు కనీస మరమ్మతులు చేయలేదు. ఫలితంగా గేట్లు దెబ్బతిన్నాయి. కాలువల్లో జమ్ము పేరుకుపోయింది. గ్రావెల్ తవ్వకాలతో కట్టలు బలహీనంగా మారాయి. వారం రోజుల్లో రబీలో నార్లు పోసేందుకు రైతులు సన్నద్ధమవుతున్నారు. ఈ నేపథ్యంలో జలాశయం పరిస్థితిపై మా ప్రతినిధి రాజారావు మరింత సమాచారం అందిస్తారు.
నెల్లూరు జిల్లాలో అతి ప్రధానమైన రిజర్వాయర్లలో కనిగిరి రిజర్వాయర్ కూడా ఒకటి. ఈ కనిగిరి రిజర్వాయర్ పరిధిలో అధికారికంగా అనధికారికంగా దాదాపు రెండున్నర లక్షల ఎకరాలకు పైగా ఇక్కడ పంటలు సాగు అవుతాయి. ఇంత ప్రధానమైన కనిగిరి రిజర్వాయర్ని గత ఐదు సంవత్సరాలుగా వైకాపా ప్రభుత్వంలో పూర్తి నిర్లక్ష్యం చేశారు. దీంతో ఈ మనం చూస్తున్న ఈ కనిగిరి రిజర్వాయర్లో గేట్లన్నీ కూడా పూర్తిగా తుప్పు పట్టి దెబ్బతిన్న పరిస్థితున్నాయి. తిరిగి వీటిని మరమ్మతులు చేయాలంటే కనీసం కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయి. వీటికి కనీసం గ్రీసు పెట్టిన సందర్భాలు కూడా లేకపోవడం వలనే ఆ గేట్లు కూడా కొన్ని గేట్లు కూడా పైకి లేసే పరిస్థితి లేదు. అందులో ఇప్పుడు ప్రస్తుతం రబీ సీజన్ ప్రారంభమవుతుంది. ఈ సీజన్లో ఇక్కడ రైతులు అనేక సమస్యలు ఎదుర్కొంటారు. కొంత రైతులు ఉన్నారు. అసలు కనిగిరి రిజర్వాయర్ పరిస్థితి ప్రస్తుతం ఎలా ఉందో ఒకసారి అడిగి తెలుసుకుందాం.
ఈ రిజర్వాయర్ కింద రెండున్నర లక్షల ఎకరాలు కాకుండా ఎత్తిపోతల కింద కూడా ఇంకా కొన్ని కాలువలు, పైడేరు కాలువ వీటన్నిటి మీద కూడా కొన్ని ఎత్తిపోతల కింద కూడా ఇంకొక యాభై ఎకరాలు కూడా పోతుంది. రబీ సీజన్ ఎంటర్ కాబోతుంది. రబీ సీజన్ ఎంటర్ కాబోయినా కానీ ఇంకొక వారం రోజుల్లో నార్లు పోసుకునేదానికి సిద్ధపడుతున్నారు రైతాంగం. కానీ కాలువలు ఎక్కడ పోయినా కాలువలు అట్టే ఉండయి. వీటి పరిస్థితి ఇంకా దారుణంగా ఉంది. ఒక అన్ఎక్స్పెక్టెడ్గా మనకి నవంబర్ నెలలో ఈ నెలలో స్ప్రెడ్ వచ్చే పరిస్థితి ఉంది. వర్షాలు వచ్చేది మన జిల్లా ప్రత్యేకమైన జిల్లా ఇది ఈ రాష్ట్రంలో. అంటే సత్వరమే వెంటనే యుద్ధ ప్రాతిపదిక మీద వీటి మీద చర్య తీసుకొని వెంటనే వీటిని రిపేర్ చేసి నీళ్లు ఇచ్చేదానికి గత ఐదు సంవత్సరాల నుంచి గీసి పెట్టిన ప్రాపణ కూడా లేదు. ఇక్కడైతే అంతకుముందు లస్కర్లు ఉండేవాళ్ళు, లస్కర్లు వచ్చి వాళ్ళు మేనేజ్మెంట్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడంతా లస్కర్లు అందరూ ఎత్తేసారు, ఎవరు లేరు. ఈ ప్రభుత్వంలో ఎవరు కూడా ఎక్కడ వీటిని చూసేవాళ్ళు లేరు. ఇంజనీర్లు ఉండరు, ఇంజనీర్లు అన్నా చెప్పాలి కదా. ఏ సందర్భంలో వచ్చినప్పుడు తెగిపోద్ది కట్ట, ఈ ఉంటే ఎత్తేసుకుంటాం, ఎత్తే పరిస్థితి కూడా లేదనేది మేము ప్రభుత్వానికి తెలియపరుస్తున్నాం. రైతాంగానికి సత్వరమే యుద్ధ ప్రాతిపదికగా ఈ నీళ్లు వచ్చేదానికి, ఇప్పుడు కాలువలు పుడికలు తీసేదానికి దీనికి వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
కానీ గత ఐదేళ్ళు వైసీపీ ప్రభుత్వంలో ఇదే నిర్లక్ష్యానికి గురైంది. దాని కట్టలు కూడా కూడా కనీసం మెయింటెనెన్స్ చేసి లేక అలా అలివి కానీ చెట్లు పొదలు మలిచిపోయి ఆ ట్రాక్ తిరిగేదానికి అధికారులు వర్షాకాలంలో కానీ తుఫాన్లు వస్తే తిరిగేదానికి కూడా వసతి లేదు. అలాగే షట్టర్లు కానీ గేట్లు కానివ్వండి, గోడలు కానివ్వండి, నానా రకంగా కూడా అన్నీ కూడా మైనర్ రిపేర్లకు వచ్చినాయి. కానీ ఈరోజు ప్రభుత్వం పట్టించుకొని నిర్లక్ష్యంగా చేస్తుంది. ఈ గత ఐదు సంవత్సరాలు ఈ ప్రభుత్వం వెంటనే మరమ్మతులు చేసి జీవనాధారమైనటువంటి వీళ్ళందరి కుటుంబాలను కూడా కాపాడాలని కోరుకుంటున్నాం.
పంతొమ్మిదిలో వచ్చినటువంటి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఐదు సంవత్సరాల్లో వాళ్ళు కట్టలు తెగ్గొట్టి గ్రావెల్ని విచ్చలవిడిగా కట్టలు బలహీనపరిచి ఉన్న మట్టి నుంచి తరలిచ్చారు. ఎక్కడా కూడా ఒక చెక్కకి షట్టర్కి కానీ ఒక గ్రీసు పెట్టిన పాపాన బోల, ఒక్క కరతమ చెట్టుని తొలగించిన పాపాన బోల. ఈరోజు ఏర్పడినటువంటి ఎన్డీఏ ప్రభుత్వము తక్షణం స్పందించి మొన్న మొదటి విడతగా ఉన్నటువంటి తూముల్ని రిపేర్ చేయడం జరిగింది. అలాగే కనిగిరి రిజర్వాయర్ కట్టలన్నింటినీ కూడా ఎస్టిమేట్లు వేసి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ఉన్నారు.
రబీ సాగు ప్రారంభమవుతుంది కాబట్టి సా సాగు కోసం నీరు ఇబ్బంది లేకుండా ఐఏబి మీటింగ్ ఏర్పాటు చేసి దానిపైన తక్షణ చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
అటు కావలి, ఇట కోవూరు నియోజకవర్గం. దాదాపు కోవూరు నియోజకవర్గం నాలుగు మండలాలకి ఈ కనిగిరి రిజర్వాయర్ నుంచి నీరు సప్లై ఉంటుంది. కావలి నియోజకవర్గంలో దగదర్తి, అల్లూరు, బోగోలు మండలాలకు కూడా ఇక్కడి నుంచే నీరు సప్లై అవుతా ఉంది. గడిచిన ఐదు సంవత్సరాల నుంచి దీని మీద ఒక రూపాయి ఖర్చు పెట్టిన పాపాన బాగాలేదు గత ప్రభుత్వం. దాని ఆ నిర్లక్ష్యం కారణంగా ఇప్పుడు చూశారు మీరు రిజర్వాయర్ ఎట్లా ఉందనేది. షట్టర్లు అన్నీ పూర్తిగా దెబ్బతినిపోయి వెంటనే ఇది వెంటనే దీనికి రిజర్వాయర్కి నీళ్లు పెట్టి ఇక్కడ రైతాంగానికి సత్వరమే సకాలంలో నీరు అందిస్తే సకాలంలో పంటలు పండ.
ఈ ప్రాజెక్టు జలాశయం లోపల కూడా పూడికలు సరిగా తీయకపోవడం వల్ల కూడా ఈ నీటి నిల్వ కూడా తీవ్ర సమస్యగా ఉన్న పరిస్థితి అనేది కనిపిస్తుంది. ఇసుక తవ్వకాలతో కూడా రాతి లోపల ఉండే రా ఈ నిర్మాణానికి పటిష్టంగా ఉండే రాతి కట్టడాలు కూడా దెబ్బతిన్న స్థితి ఈ కనిగిరి రిజర్వాయర్ కనిపిస్తుంది. నెల్లూరు జిల్లా కనిగిరి రిజర్వాయర్ నుంచి కెమెరామెన్ సూర్యప్రకాష్తో రాజారావు, ETV న్యూస్.